సో హెచ్ వన్ బి వీసాల అప్లికేషన్ ఫీజును ఏకంగా కోటి రూపాయలకు పెంచేశారు ట్రంప్. ఈ క్రమంలో టెక్ కంపెనీలు ఇప్పుడు అప్రమత్తమయ్యాయి, తమ ఉద్యోగులకు కీలక సూచనలు చేశాయి. మరి ముఖ్యంగా ఇతర దేశాల్లో ఉన్న H one B, H four వీసాదారులు డెడ్ లైన్ ముగిసే లోపు అమెరికాకు తిరిగి రావాలని కోరుతూ మైక్రోసాఫ్ట్ తమ ఉద్యోగులకు అడ్వైజరీ జారీ చేసింది. ఎందుకంటే ట్రంప్ ప్రకటించిన ఈ హెచ్ వన్ బి వీసాకి సంబంధించిన ఫీజు కోటి రూపాయలు ఏదైతే ఉందో అది రేపటి నుండి అంటే ఇరవై ఒకటో తారీఖు సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండే ప్రణాళికలోకి రానుంది. దీంతో కంపెనీలు, టెక్ కంపెనీలన్నీ వాళ్ళ ఉద్యోగులకి అడ్వైజరీ జారీ చేశాయి. ఈ నేపథ్యంలో మైక్రోసాఫ్ట్ వీస్ హెచ్ ఫోర్ లేదా హెచ్ వన్ బి వీసాదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తిరిగి అమెరికాకు ఇరవై నాలుగు గంటల్లో చేరుకోవాలంటూ అడ్వైజరీ జారీ చేశారు. అయితే అమెరికాలోనే విధులు నిర్వర్తిస్తున్న ఉద్యోగులు మంచి భవిష్యత్తు కోసం అక్కడే పనిని కొనసాగించాలి సంస్థ సూచించినట్లు ఆ సమాచారం అందుతోంది. సో అంటే ఎక్కడి వారు అక్కడే ఉండండి, ఎక్కడికి వెళ్ళొద్దు అంటూ ఒకవైపు, అంటే ఇటు అమెరికా నుండి ఎవరు ట్రావెల్ ప్లాన్ చేసుకోవద్దంటూ మైక్రోసాఫ్ట్ సూచించింది. ప్రస్తుతం దీనిపై ఒక క్లారిటీ వచ్చేంత వరకు మాత్రం ఉద్యోగులందరూ ఎక్కడి వారు అక్కడే పనిచేయండి అంటూ సూచిస్తూనే మరోవైపు అమెరికా నుండి బయటకి వాళ్ళ వాళ్ళ దేశాలకి ఏదన్నా పనుల మీద వెళ్ళిన వాళ్ళైతే ఇరవై నాలుగు గంటల్లో తిరిగి వచ్చేయాలని సూచించింది. ఇక మెటా కూడా మెటా సంస్థ కూడా సేమ్ ఉద్యోగులకు అదే అడ్వైజరీ జారీ చేసింది. ట్రంప్ తీసుకున్న నిర్ణయంపై ఒక క్లారిటీ వచ్చేంత వరకు కనీసం రెండు వారాల పాటు అమెరికాలోనే ఉద్యోగులు ఉండండి, ఎక్కడికి వెళ్ళొద్దు అంటూ సూచించింది.